Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ సిక్స్టీ సెవెన్ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. మంగళగిరి వెరైటీలో శారీస్ వచ్చాయి. అలాగే మనకి డిఫరెంట్ కలెక్షన్ అండి, కాటన్లో కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నాం?
ఇవాళ ఐటమ్ వచ్చేప్పటికి మంగళగిరి హ్యాండ్లూమ్ స్టైల్స్ అండి.
ఓకే
యంగ్స్టర్స్ కూడా కట్టచ్చు, పెద్దవాళ్ళు కట్టచ్చు అన్నమాట.
okay
youngsters అయితే కొంచెం డిజైనర్ బ్లౌజు, పెద్దవాళ్ళు అయితే ప్లెయిన్ బ్లౌజెస్ అన్నమాట.
plain blouse. Okay
blouse ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇవాళ ఐటెంలో శారీ మొత్తంలో కూడా ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
contrast blouse. Okay
first మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, A block, Guntur, Vaishnavi market అండి. మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబరే WhatsApp number, PhonePe number, Google Pay number అండి. కస్టమర్స్ చాలామంది మ్యూట్లో పెట్టి చూస్తున్నారు మనం వీడియోస్ అనేది, ఎందుకంటే మేము చెప్పే మాటలు వాళ్ళు వినట్లేదు. మేము చెప్పే వేరే ఏదో వేరే ఏం మాట్లాడము, శారీస్ గురించి చెప్తాము, వేరే ఏమి చెప్పము. కొంచెం మ్యూట్లో పెట్టమాకండి కస్టమర్స్ ఎవరు కూడా, ఎందుకంటే మేము చెప్పేది వినకుండా బుక్ చేసుకున్న తర్వాత అట్లా వచ్చింది ఇట్లా వచ్చింది అని బాగా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతిదీ కూడా ఏ ఐటెంకి ఐటెం చెప్తున్నాము, అది బాగా గుర్తుంచుకోండి కస్టమర్స్కి. మ్యూట్లో పెట్టమాకండి, దయచేసి స్కిప్ కూడా చేయమాకండి, కంటిన్యూషన్గా చూడండి వాచ్ అనేది. వీలైనంత వరకు తక్కువ వీడియోస్ అంటే లెంత్ లేకుండా తక్కువ చేయడానికి మేము ప్రయత్నిస్తాము. మీకు వీడియోలో ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మళ్ళీ విడిగా ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు.
okay
అసలు ఇట్లా ఓపెన్ చేసి చూపించడం అంటేనే చాలా కష్టమైన పని అండి.
అవును, దట్ ఇట్లా హ్యాండ్లూమ్స్ కాటన్ అంటే ఇంకా కష్టం అండి అసలు.
ఇట్లా హ్యాండ్లూమ్స్ మేము కాటన్ శారీస్ కూడా ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అవును అవును.
మళ్ళీ ఫొటోస్ పెట్టమంటే అయితే అది మా అయితే మా వల్ల కాదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా మీకు నచ్చింది ఐటమ్ నేను పంపిస్తాను.
ఓకే
ఇవాళ చూపించే ఐటమ్ కూడా అన్ని సింగిల్ పీసెస్ మేడం, అన్ని సింగిల్ పీసెస్ అన్నమాట.
ఆహాహా.
డిజైన్ ఒక్కొక్క డిజైన్లో త్రీ కలర్స్ టూ కలర్స్ అట్లా వచ్చినాయి. అయితే సింగిల్ పీసెస్, ఇదే పీస్ ఇంకోటి కావాలి అట్లా అయితే ఉండదు, అన్ని single pieces అన్నమాట.
Okay, single single.
ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఆ కలర్ అనేది వస్తుంది. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే.
తర్వాత లాస్ట్ మీరు ఉన్నప్పుడే ఒక కొరియర్ కాల్ కూడా వచ్చింది, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు,
అవును అవును, కొరియర్ వెళ్ళిన తర్వాత లిఫ్ట్ చేయట్లేదు.
లిఫ్ట్ చేయట్లేదు.
అవును
ఇప్పుడు మిమ్మల్ని ఫోన్ చేయొద్దు ఎందుకంటున్నాం అంటే మేము ఆ ఫోన్స్ అటెండ్ చేయలేదు అనుకోండి, మీకే లాస్ అవుతుంది.
అవును,
అందుకని ఫోన్ చేయమాకని వాట్సాప్ చేయండి.
మళ్ళీ చాలా మంది అది కొరియర్ రాలేదు, షాప్ వల్ల మిస్టేక్ ఏమో అనుకుంటారు.
షాప్కి ఒక మొన్న ఒక కస్టమర్ అయితే వన్ మంత్ తర్వాత అడుగుతున్నారండి కొరియర్ రాలేదని. మేమేం సమాధానం చెప్పలేము వన్ మంత్ తర్వాత అంటే. ఏదైనా త్రీ ఫోర్ డేస్ మీకు కొరియర్ రాకపోతే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి, కొరియర్ ఎక్కడ ఉంది ఏంటి, దాని ట్రాకింగ్ నెంబరు, ఫోన్పే నెంబరు అన్నీ ఇస్తాము, వాళ్ళకి సంబంధించిన నెంబర్స్.
అవును,
అది వీడియోలోకి వెళ్ళిపోతుంది మేడం.
మీకు అంతా ప్రాసెస్గా ఉంటుందండి. జెన్యూన్ స్టోర్ అనమాట. మీకు అసలు అట్లా ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు కొరియర్ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం అవైలబుల్గా ఉండండి. మీరు ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాయండి పార్సిల్స్.
ఒక్కోసారి రిటర్న్ కూడా రావు మేడం, రిటర్న్ కూడా రావు. ఎక్కడ ఉందో కూడా మనం ట్రేస్ చేయడం కష్టం అయిపోతుంది.
అది ఇంకా అసలు మెయిన్ ప్రాబ్లం కదా సార్ అది.
అది మెయిన్ ప్రాబ్లం అవుతుంది అన్నమాట అది.
ఓకే
మేడం ఇవన్నీ కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి.
ఓకే
అంటే ప్యూర్ కాటన్ కాదు, అలానే ప్యూర్ సిల్క్ కూడా కాదు, మిక్సింగ్ క్వాలిటీ మాట.
ఓకే
అయితే కంఫర్ట్గా మెత్తగా ఉంటుంది, పెద్దవాళ్ళు కట్టచ్చు, యంగ్స్టర్స్ కట్టచ్చు అన్నమాట.
ఓకే అది వీవింగ్ కూడా ఉంది కదా సార్ శారీలో?
ఇది ఫస్ట్ శారీ వీడియోలో.
ఓకే, చెక్స్ వీవింగ్ ఉందండి.
ఇది లోపల వీవింగ్ అండి, చెక్స్ వీవింగ్ వస్తుంది.
ఓకే, పైన ప్రింట్.
మీకు పొల్లో వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది మేడం. బ్లౌజ్ ప్రతి శారీకి బ్లౌజు పొల్లో ఏ కలర్ ఉంటే ఆ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లాగా ప్రతి శారీకి అట్లా వస్తుంది మేడం.
ఓకే, కాంబినేషన్ బాగుంది.
అటువైపు కూడా తిప్పి చూపిస్తాను.
చిన్న బార్డర్ అండి. ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా లైక్ డిఫరెంట్ బ్లౌజెస్ వేసుకొని ఇట్లాంటివి చాలా బాగా కడుతున్నారండి. వీటిలో కలర్స్ ఏమైనా వస్తుందా సార్? సేమ్.
వీటిలో ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
ప్రతి కలర్ ఓపెన్ చేసి చూపిస్తా. ముఖ్యంగా ఆన్లైన్ కస్టమర్స్ కోసమే ఎంత, ఎందుకంటే షాప్ నియరెస్ట్ వాళ్ళు వచ్చేస్తున్నారు, చక్కగా చూస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్ కస్టమర్స్ కోసమే ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మళ్ళీ ఫొటోస్ పెట్టమని అడగద్దు, ఏమనుకోమాకండి కస్టమర్స్ ఎవరు కూడా.
చూడండి ఎంత క్లారిటీగా ఓపెన్ చేస్తున్నారండి. మీకు ఇంకా ఫోటోలో కంటే వీడియోలోనే కలర్స్ అన్ని క్లారిటీగా ఉంటాయి.
ప్రతిదీ కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి, లోపల దాకా ఉంటుంది డిజైన్. మళ్ళీ లోపలికి వెళ్తే ప్లేన్ ఉంటుందేమో అట్లా ఏం అనుకోమాకండి, ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ వచ్చేసింది.
బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది అన్నమాట. ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బాగున్నాయి, ఎగ్జాక్ట్ ఉన్నాయండి మీ కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి కాంబినేషన్స్. కానీ దసరాకి చాలా బాగుంటుందండి.
ఇది మనకి కాస్ట్ కూడా వచ్చేసి nine hundred rupees madam.
Nine hundred only. Okay, budget collection అండి.
Shop nearest వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి, చక్కగా ఫ్యాబ్రిక్ చూసుకోండి, ప్రింట్లు చూసుకోండి, నచ్చితేనే తీసుకోండి, అంత గ్యారంటీగా చెప్తాను అది.
అండ్ మీకు కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఆల్ ఓవర్ కూడా మనకి క్రీపర్ డిజైన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీకు అవసరం లేని మాటలు ఏమీ చెప్పరండి వీడియోలో. జస్ట్ ప్రొడక్ట్ గురించి మాత్రమే ఉంటుంది మా వీడియోస్లో. ఏదైనా ఎక్స్ప్లెనేషన్ అంతా ప్రొడక్ట్ గురించిగానే ఉంటుంది. సో మీరు కొంచెం వినండి వీడియో ఏం చెప్తున్నారు, అది ఎలాంటి ప్రొడక్ట్, దాని ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తాం వీడియోలో. ఇది వీవింగ్ బోర్డర్లో వచ్చింది కదా సార్?
ఇదిగోండి ఇప్పుడు వీవింగ్ బోర్డర్ మేడం. ఇప్పుడు బ్లూ కలర్ పళ్ళు వచ్చింది కదా మేడం, బ్లౌజ్ బ్లూ.
ఓకే,
అలా ప్రతిదీ కాంట్రాస్ట్ ఇట్లా శారీకి తగ్గట్టు మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఇంకా ఏ డిజైన్ అయినా same price.
Same price madam. ఇందులో దగ్గర అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని ఒకేలాగా ఉంటాయి మేడం.
ఇప్పుడు రెండు ఫ్యాబ్రిక్ ఒకటే కదా సార్? ఫ్యాబ్రిక్స్ బుటీస్ కాంబినేషన్ అట్లా మారు.
కొంచెం ఏదైనా కొంచెం జెరీ వీవింగ్ వచ్చిన ఒకలాగా అట్లాగా ఫ్యాబ్రిక్ కొంచెం మారుతుంది, కానీ మ్యాక్సిమం అంతా ఒకటే వస్తుంది అన్నమాట అది.
ఓకే, మీకు ఆ బుటీస్ ఆ కాంబినేషన్ ఆ శారీకి తగ్గట్లు వస్తాయండి.
తర్వాత ఈ ప్రింట్ పోతుందని డౌట్, ఏం డౌట్ పడక్కర్లేదు, ఏమి ప్రింట్ పోదు. అది ఆయిల్ ప్రింట్ మాట. ఇది ప్రింటింగ్ అయితే ఏం పోదండి.
ఓకే, దసరా కోసం మంచి కలెక్షన్ వచ్చిందండి. సో మీరు కూడా ఫాస్ట్గా విజిట్ చేయండి షాప్కి. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ రేంజ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
మీకు ఈ కలర్స్, ఈ మ్యాచింగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
అవును,
రొటీన్గా మనకి దన్మన్ ఉండే కలర్స్ కాదు.
ఇవి బయట మీరు ఎక్కడైనా తీసుకోవాలి అంటే రీటైల్ స్టోర్స్లో అట్లా మీకు థౌజండ్ మినిమం ఉంటుందండి. షోరూమ్స్లో కానీ థౌజండ్ రూపీస్ అయితే పక్కా ఉంటుంది. ఓకే, శారీ చూసారా, మీకు చెక్ ప్యాటర్న్ వస్తుంది వీవింగ్లో, మీకు జరీ చెక్స్ వస్తున్నాయండి శారీలో. పళ్ళు పార్ట్ అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కూడా చూడొచ్చు, మంచి pink with sky blue combination. Prints కూడా చాలా నీట్గా ఉన్నాయండి, మీరు గమనించవచ్చు. ఓకే,
ఒక కలర్కి ఒక కలర్ సంబంధం ఉండదండి, ప్రతి కలర్ డిఫరెంట్గా ఉంటుంది.
బోర్డర్ కూడా డిఫరెంట్ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ప్రతి శారీ మీకు ఓపెన్ చేస్తున్నాను, అది కూడా మీరు అబ్జర్వ్ చేయాలి.
అవును, ప్రతిదీ ఓపెన్ చేస్తున్నారండి.
మీ ఇంటికి మీకు ఇంటికి వచ్చినా కూడా ఇంత క్లారిటీగా చూసుకోలేరు, నేను అంతగా చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నా.
షాప్లో కూడా కలర్స్ అన్ని ఓపెన్ చేయం కదా సార్, మీకు ఓన్లీ డిజైన్లో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకున్నది మాత్రమే కదండి షాప్లో ఓపెన్ చేస్తారు.
అది ఇది చూడండి మేడం ఎంత బాగుందో,
Okay, Kalamkari design.
Kalamkari design, blue colour పళ్ళు వస్తుంది,
శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ప్లస్ కింద టెంపుల్ బార్డర్ అన్నమాట.
అవును, ట్రెడిషనల్ టైప్లో ఉందండి ఈ బోర్డర్ అయితే, మొత్తం థ్రెడ్తో వస్తుంది. డబుల్ సైడ్ కూడా సేమ్ అదే బోర్డర్ ఇచ్చారు. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉందండి. ఇది కల్నేత షేడ్ వచ్చిందండి,
ఇది కల్నాథ్ కలర్ మేడం ఇది.
వైలెట్ అలాగే పింక్, బ్లూ అండ్ పింక్ కదా సార్ shade, blue and pink mixed mixing colour అండి.
అవును అవును madam, blue and pink, రత్నవల్లి colour, pink mixing colour
అండ్ నెక్స్ట్ మీ అందరి ఫేవరెట్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్, రాణి పింక్ ఇచ్చారు. హైలైట్ ఉంది కదా శారీ, చాలా బాగుంది ఇది కూడా. బ్లౌజ్ కూడా మనకి ఎగ్జాక్ట్గా పళ్ళు ఏదైతే షేడ్ వచ్చిందో అదే shade అండి.
same అదే ఫ్యాబ్రిక్ కూడా అదే మేడం, మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా మారేది ఉండదు, ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట.
అవును, సేమ్ వచ్చింది. ఇలాంటి మనకి శారీస్ అన్ని కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి, చాలా అఫీషియల్గా ఉంటాయి, గ్రాండ్ లుక్ ఉంటుంది చక్కగా. Okay, pink matching
ఇప్పుడు ఇదే ప్యూర్ పట్టు మీద అయితే మంగళగిరి ప్యూర్ పట్టు ఉంటుంది మేడం, దాని మీద ప్రింట్స్ వస్తే అవన్నీ త్రీ థౌజండ్ అబవ్ ఉంటుంది. అది మనం వాష్ చేయలేము, ఇది వాష్ చేసుకోవచ్చు, అంత గ్యారంటీ, ఇబ్బంది ఏమి ఉండదు, చక్కగా వాష్ చేసుకోవచ్చు.
చేయలేము. అవును,
ఇది
టీచర్స్కి ఆఫీస్ వేర్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. మీకు మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది. ఇంకో డిజైన్ వస్తుందండి.
చూడండి కలర్ బేబీ పింక్,
ఇది అదే ప్రైజా సార్?
అన్నీ ఒకటే ప్రైస్ మేడం ఇదంతా కూడా.
ఒకటే ప్రైజా? ఓకే ఓకే. ఇవి ఇంకా వెరైటీగా ఉన్నాయండి prints matchings. Okay, grey, wow, చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీడియోలో మేము కొన్ని మాత్రమే షేర్ చేయగలం. మీరు షాప్కి విజిట్ చేయండి, లైవ్లో చూసి తీసుకోవచ్చు చక్కగా. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ వెరైటీస్ మీరు లైవ్లో చూడొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్. ఇప్పుడు ఈ ఆరెంజ్ కాంబినేషన్ కూడా బాగా వస్తుంది కదా సార్ శారీస్లో.
అవును మేడం.
చీకుకి ఆరెంజ్ మ్యాచింగ్ బాగా వస్తుందండి మళ్ళీ. ఓకే ఓకే.
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ మేడం ఇది
అండ్ ఇది వచ్చి మనకి చూడండి flower design, two designs alternate వచ్చింది. అండ్ బోర్డర్ కూడా చక్కగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి, చిన్న silver border and yellow. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్ షేడ్. ప్యారెట్ గ్రీన్ అయినా కూడా మనకి కలర్ కొంచెం మైల్డ్గా ఉందండి. అండ్ డిజైన్స్ కూడా చక్కగా శారీస్కి సెట్ అయిపోయినాయి.
చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ అసలు ఇది.
చాలా ఫ్యాన్సీ వేర్గా ఉంది సార్ శారీ మాత్రం, సూపర్ ఉంది. Okay,
sari మొత్తం కంప్లీట్ డిజైన్ వస్తుందండి. blouse
only nine hundred rupees మాత్రమేనండి. ఎనీ శారీ, మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు.
ఎవరు కూడా స్కిప్ మాత్రం కొట్టండి, ఎందుకు చేయమాకండి, ఎందుకంటే కలర్ మిస్ అయిపోతారు.
అవును, కాంబినేషన్స్ మిస్ అయిపోతారండి. మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి ఈరోజు అయితే. అండ్ ఇది కూడా చాలా చాలా డిఫరెంట్ కలర్ అండి అసలు.
గ్రే కలర్ కూడా ఇది ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట.
అవును అవును, షేడ్ చాలా యూనిక్ గా ఉంది. రెగ్యులర్ ఎప్పుడు దొరకదు టక్మని మీకు కావాలి అన్నప్పుడు.
ప్లస్ ఈ మ్యాచింగ్స్ అన్ని కూడా డిఫరెంట్గా ఉంటాయి మేడం.
డిఫరెంట్ గా ఇచ్చారు. అవును,
అది మనకి ఉంది అనుకోవటానికి అవకాశం ఉండదు, అంతా డిఫరెంట్గా ఉంటుంది కలర్ మ్యాచింగ్ మాత్రం.
ఆల్రెడీ కలర్ మనం కట్టుకున్నాం అన్నట్లు అనిపించదండి ఏది కూడా. పింక్కి ఎల్లో కాంబినేషన్. మీకు ఏదైతే పళ్ళులో ఉందో అదే కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ప్రతి సారీకి స్ట్రైప్స్ వస్తాయి కదా సార్ బ్లౌజ్కి?
ప్రతి శారీకి శారీని బట్టి మేడం, ఒక్కొక్క శారీని బట్టి డిజైన్ అది.
ఆహాహా, ఓకే, స్ట్రైప్స్ దాన్ని బట్టి మీకు చేంజ్ అవుతుందండి. మోస్ట్లీ ఇప్పటివరకు చూసిన వాటికి స్ట్రైప్స్ వచ్చాయి చాలా వరకు కూడా. కనకాంబరం షేడ్ అండి, కనకాంబరం షేడ్కి గ్రీన్ ఇచ్చారు, sea green colour combination. And next ఇంకొక సూపర్ శారీ అండి. డిజైన్ మారిపోతుంది, ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి కదా. Next another design, pink colour. Okay, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయడానికే ట్రై చేయండి. విజిట్ చేశారంటే మీకు చక్కగా లైవ్లో చూసుకోవచ్చు, కాన్ఫిడెంట్గా ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అని మీరు చూసి తీసుకోవచ్చండి. And next one ఇది కనకాంబరం షేడ్ వస్తుంది కదా సార్? Peach sea green mixing.
కనకాంబరం sea green madam. Sari మొత్తం
స్టార్టింగ్ నుంచి ఉందండి ప్రింట్. కట్టచెంగులో కూడా మీకు ప్లెయిన్ ఏం రాలేదు చూడండి, స్టార్టింగ్ టు ఎండింగ్ వస్తుంది. డిజైన్ కూడా థిక్ డిజైన్ అనమాట, అక్కడక్కడ అలా కాదు, హెవీ డిజైన్స్ ఉన్నాయి అన్నీ కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కలర్ అండి, బ్లూ. బ్లూకి ఎల్లో షేడ్ అండి. పళ్ళు వస్తుంది, ఎల్లో పళ్ళు, చిట్ పళ్ళుస్ అండి అన్నీ కూడా మనకి సింపుల్ పళ్ళుస్ ఉంటాయి. బట్ పళ్ళుకి కంపల్సరీ టాజిల్స్ ఉంటాయండి. ప్రతిసారి పళ్ళుకి కూడా మనకి టాజిల్స్ ఇచ్చారు కాంబినేషన్ తోటి. అండ్ నెక్స్ట్ వన్ ఎల్లో. హల్దీకి అయితే అమ్మ వాళ్ళకి కానీ అలా చాలా బాగుంటుంది ఈ సారీ, పర్ఫెక్ట్ ఉంటుందండి హల్దీకి.
ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును
జారిపోవటం కానీ అట్లా కూడా ఏమి ఉండదు అన్నమాట.
అవును, అసలు ఏజ్ వాళ్ళైనా హ్యాండిల్ చేయగలరండి. సో ఫిఫ్టీ సిక్స్టీ వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు కదా సార్ ఇవి, వాళ్ళకైనా కంఫర్ట్గానే ఉంటుంది.
ఎవరైనా వేసుకోవచ్చు మేడం, కంఫర్ట్గానే ఉంటుంది అన్నమాట.
కొంతమంది ఎత్తుకొని అట్లా జరి అట్లా ఉంటే పెద్దవాళ్ళు ఇష్టపడరు కదండి, వాళ్ళైనా సరే చాలా కంఫర్ట్గా కట్టుకోవచ్చు. అంటే ఫ్యాబ్రిక్ అంత స్మూత్ ఉందండి మీకు.
ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే జరీ ఏది ఉండదు మేడం, అంతా మ్యాక్సిమం థ్రెడ్ వీవింగ్ ఎక్కువ శాతం అదే ఉంటుంది అన్నమాట.
అవును, థ్రెడ్ వీవింగే ఉంది ఎక్కువ, బట్ మంచి లుక్ ఉంటాయండి కట్టుకున్నా కూడా. అండ్ ఎండర్ డిజైన్ అండి, పేస్టల్ మ్యాచ్, లైట్ చార్ట్.
అందరికీ అబ్జర్వ్ చేయాలి. సన్న డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చాము, బోటిక్ టైప్ డిజైన్స్ ఇచ్చాము, కలంకారీ డిజైన్స్ ఇచ్చాము.
Peacocks వచ్చినాయి, పీకాక్స్ వచ్చినాయి, బుటీస్ టైప్ వచ్చినాయి. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కవర్ అయ్యాయండి. చీకు కలర్,
ఈ కలర్ కూడా చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కలర్ కూడా.
ఇక్కడ మిడిల్లో మీకు బ్లౌజ్ ఉండడం వల్ల షేడ్ అట్లా అనిపిస్తుందండి.
ఇదిగోండి, ఇదిగోండి బ్యాక్ పార్ట్.
ఇది ఎగ్జాక్ట్ కలర్. ఓకే,
అంటే మనం పొల్లో చూపించాలన్నట్టు చూపిస్తున్నామండి. ఆ కలర్ ఏంటంటే వెనక బ్లౌజ్ వస్తుంది కాబట్టి కొంచెం షేడ్ డిఫరెన్స్గా కనపడుతుంది అంతే.
షేడ్ మారుతుంది. అవును. And next one parrot green అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్.
Rani colour, okay, yellow colour blouse వస్తుందండి, పళ్ళు and blouse. Any saree nine hundred rupees, shipping charge additional అండి. కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి, డైరెక్ట్ మీరు విజిట్ చేయండి, లేదు అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పంపించవచ్చండి. ఓకే, మంచి రెడ్ కలర్కి స్కై బ్లూ ప్యాటర్న్ ఇచ్చారండి combination. And next one sky blue colour saree, Rani pink పళ్ళు. అండ్ బోర్డర్ చూస్తున్నట్లయితే టెంపుల్ వీవింగ్ అండి, మొత్తం మనకి థ్రెడ్తో వీవింగ్ వస్తుంది. And there beautiful sari. ఇది చీకు మ్యాచింగ్ కదా sir?
చిక్కు మ్యాచింగ్ మేడం.
చీకు matching, dark.
చిక్కు మ్యాచింగ్లో కూడా dark colour.
Okay, shine కూడా ఉంది పర్టికులర్గా.
ఇక్కడ మా షాప్లో రెడ్ లైట్స్ ఏమి ఉండవండి.
అవును,
షాప్ విజిట్ చేయండి, చక్కగా మేము ఎన్నో లైట్లు వేసి చూపిస్తున్నాము, ఏముండదు. జస్ట్ నార్మల్ ట్యూబ్ లైట్సే ఉండేది, రెడ్ లైట్స్ అట్లా ఏమి ఉండవు. నార్మల్ కలర్స్ మీకు చూపిస్తున్నాం.
మీకు వీడియోలో కూడా రియల్గా ప్రోడక్ట్ ఎలా ఉందో అలానే కనిపిస్తుందండి.
ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ మేడం ఇది.
ఓకే, ఇవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్ మేడం.
ఏ శారీ అయినా సరే నైన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది మీకు. ఓకే, పింక్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. ఓకే, బాగుంది.
ఇప్పుడు చూడండి ఇక్కడ అంటే కస్టమర్స్ బాగా అబ్జర్వ్ చేయండి, టీవీలో పెట్టుకొని చూస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే టీవీలో కలర్స్ కొంచెం డిఫరెంట్గా కనపడుతున్నాయి, కొంచెం అది కూడా అబ్జర్వ్ చేయండి.
అవును, అది రెజల్యూషన్ వేరుంటుందండి, బ్రైట్నెస్ వేరుంటుంది.
మీకు మళ్ళీ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి మళ్ళీ మేము ఫోటో పెడుతున్నామండి, ఈ శారీ సెలెక్షన్ చేసుకున్నారని ఫోటో పెడుతున్నాము.
ఓకే
ఇదిగోండి, ఇది కలర్ మీకు అటు పక్క ఏంటంటే ప్యారెట్ గ్రీన్ వచ్చేప్పటికి కొంచెం షేడ్ డిఫరెన్స్గా కనపడుతుంది, ఇలా వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ లోపల ఫోల్డింగ్ రావడం వల్ల అట్లా అనిపిస్తుంది. ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఉందండి, అది కూడా చూపిద్దాం మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది వచ్చేప్పటికి మనం ఇంతకుముందు వీడియోలో కోయంబత్తూర్ కాటన్ అని ఇచ్చాము. ఇది కూడా కోయంబత్తూర్ కాటన్ సేమ్, అయితే అన్ని కలంకారీ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
ఇక్కత్ బార్డర్స్, కలంకారీ డిజైన్స్ వస్తాయి. చూడొచ్చు, బార్డర్ అనేది అది సపరేట్గా జాయింట్ బార్డర్ కాదు మేడం, ప్రింట్.
ఓకే, ప్రింట్. ఓకే, చాలా చాలా బాగుందండి.
మళ్ళీ వీడియోలో మేము బార్డర్ జాయింట్ సపరేట్గా ఉందనుకుంటున్నాము అనుకోమాకండి, ప్రింటే అది.
ఓకే
మొత్తం శారీ మొత్తం వీవింగ్లోనే వస్తుంది మేడం. ఇది కంప్లీట్గా ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది సారీ.
ఇది వచ్చేప్పటికి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అన్నమాట.
ఓకే, చక్కగా పళ్ళు కూడా చాలా బాగుందండి.
అది
మీరు పళ్ళు డిజైన్ కూడా చూడొచ్చు, పెద్ద పెద్ద పీకాక్స్ ఇచ్చారు, సూపర్ ఉంది.
అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
ప్రతి శారీ కూడా ఇట్లానే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ శారీ ఇది.
ఓకే
ఇందులో కొంచెం కలర్ మ్యాచింగ్స్ కూడా ఉన్నాయి. ఈ ఈ ఈ డిజైన్లో ఒక త్రీ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
నెక్స్ట్ కలర్
ఇది ఆరెంజ్ షేడ్ వస్తుందండి,
ఆరెంజ్లో కూడా ఒక థిక్ షేడ్ మేడం. ఇది రేడియం షేడ్ కాకుండా థిక్ షేడ్ మాట.
థిక్ షేడ్, కొంచెం మిక్స్డ్ అండి, మీకు మిక్స్డ్ కలర్ టైప్ ఇది.
ఇది పొల్ల పాటు ఇది.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది, గ్రే షేడ్ వచ్చింది కదా, చాలా బాగుంది, యూనిక్గా ఉంది. ఇవి ప్రైస్ రేంజ్ సార్?
తర్వాత ఇది ప్రైస్ నైన్ హండ్రెడ్ మేడం. ఇది కూడా Same price.
ఇది same price? Okay
ఇవాళ వీడియోలో మొత్తం ఒకటే ప్రైస్ మాట.
ఓకే ఓకే
సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది.
పళ్ళు చూసారు కదండి, మనకి పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అలాగే శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి, లేటెస్ట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా.
లేటెస్ట్ డిజైన్స్ ప్లస్ కాటన్లో ఇలాంటి డిజైన్స్ చాలా డిఫరెంట్ మేడం.
అవును,
అది బాగా జనాలు అబ్జర్వ్ చేయాలి. ఇదంతా కూడా కాటన్, ప్యూర్ కాటన్స్ మాట ఇవన్నీ కూడా.
ఇంక ఇవన్నీ ఇంకా ప్రీమియం కలెక్షన్స్ ఏనా సార్?
పొల్ల పార్ట్
ఆల్ ఓవర్ శారీ. ఇది మెరూన్ షేడ్ వస్తుంది, red red and orange mix combination. ఇప్పుడు బ్లౌజ్ దీనికి ఆరెంజ్ వస్తుందా సార్? ఎట్లా వస్తుంది?
అదిగోండి
ఆరెంజ్. ఓకే, మీకు ఏదైతే ఆ డిజైన్ ఉందో డిజైన్ కలర్ బ్లౌజ్ అండి ఇంకా ఎగ్జాక్ట్గా.
అంతే. ఈ డిజైన్ ఇది సింగిల్ కలర్ వచ్చింది మేడం.
ఓకే, కలంకారీలోనే కొంచెం ప్యాటర్న్ మారింది.
ప్యాటర్న్ మారుతుంది.
ప్రింట్స్ అండి ఇవన్నీ కలంకారీ ప్రింట్స్ అన్నమాట. ఇంకొక కలెక్షన్ అండి ఇది. వీటికి కూడా అసలు స్టార్చ్ అట్లా ఏం అవసరం లేదు కదా సార్?
స్టిఫ్నెస్ కావాలంటే మనకి స్టిఫ్గా నుంచోవాలి శారీ అంటేనే స్టార్చ్ మేడం. ఇప్పుడు ఇది స్టార్చ్ లేకుండానే ఉంది శారీ, ప్యూర్ ప్యూర్ కాటన్ వస్తుంది అన్నమాట.
ఓకే, అవును, మెత్త మెత్తగా బాగుంది.
అది
కొంతమంది కాటన్ లో కూడా చక్కగా ఫాలింగ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉండాలనుకుంటారు కదండి, అట్లా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు స్టిఫ్నెస్ కావాలి, మాకు అలా ఇష్టం అనుకుంటే మీరు చక్కగా స్టార్చ్ పెట్టేసుకోవచ్చు.
చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంటుంది అసలు.
ఇంక ఇవన్నీ సింగిల్ సింగిల్ కలర్సా sir?
ఇవన్నీ single single colours madam.
Single colours. Nine hundred rupees అండి. వీడియోలో ఈరోజు కంప్లీట్ వీడియో మొత్తం కూడా సేమ్ ప్రైస్.
తర్వాత చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారండి, వీడియో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయింది అంటున్నారు. హాఫ్ అన్ అవర్లో పదిహేను వందలు రెండు వేల మంది చూస్తున్నారు. మరి కనీసం అందులో ఒక టెన్ పర్సెంట్ లెక్కేసుకుని ఒక వంద మెసేజెస్ వచ్చి ఉంటాయి కదా, అది కూడా అబ్జర్వ్ చేయండి కొంచెం కస్టమర్స్. ఇదిగోండి పల్లో పార్ట్
మీ టైం పాస్కి పెట్టే వీడియోస్ కాదండి, ఒక వన్ అవర్ నుంచి షూట్ చేస్తే కానీ అవ్వదు. మళ్ళీ సార్ వాళ్ళు చూసారు కదా, అవన్నీ ఫోల్డింగ్ వేసుకోవాలి.
ప్రతి శారీ కాటన్ శారీ అయినా సరే నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నా.
అవును, ఏది లేకుండా ఊరికే పెట్టే వీడియోస్ అయితే ఉండదండి. మాదనే కాదు, ఎవరివి అట్లా ఎవరు పెట్టరు. ఇప్పుడు వీటికి బ్లౌజ్ బోర్డర్ కలర్ వస్తుంది సార్, సెల్ఫ్ ఇస్తారా?
Self madam.
ఇది blouse, sari colour
Okay okay sari colour వచ్చేస్తుంది. Okay,
ప్రతిదీ కూడా శారీ కలరే వస్తుంది మేడం.
ప్రింట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మనకి రెగ్యులర్గా అన్ని చోట్ల దొరికే ప్రింట్స్ అయితే కాదు, మీకు అన్ని యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. కాటన్ అయినా కూడా కొంచెం యూనిక్గా వేసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి స్టోర్లో.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది. పొల్లో పాట ఇది.
పళ్ళు పార్ట్
పొల్లోలో చూడండి డిజైన్ అనేది ఏదో డిజైన్ కాదండి, అదొక జంకిల్ లింక్స్ అనమాట.
జంగిల్ థీమ్ లాగా మీకు చక్కగా జిరాఫీ అట్లా అన్ని యానిమల్స్ తో వచ్చిందండి. ఇప్పుడు ఇవి కూడా కలంకారీ ప్రింట్స్ లోనే ఉంటాయి.
అవును మేడం.
ఓకే, ఇందులో కలర్స్ అండి, sky, light blue, pink.
Colour కూడా చూడండి ఎంత నీట్గా డెప్త్ ఉంటుంది కలరు.
మీకు మంచి ఫ్యాబ్రిక్ అయితేనే కలర్ అంత డెప్త్, షైన్, అంత క్వాలిటీ ఉంటుందండి. ఇప్పుడు వీటికి షిప్పింగ్ ఛార్జెస్ అది ఎంత పడుతుంది సార్ సుమారు?
సుమారు minimum charge seventy rupees madam.
Seventy. Okay
Seventy రూపీస్లో టూ శారీస్ కూడా రావచ్చు.
ఓకే ఓకే
కొంతమంది అంటారు విజయవాడకి సెవెంటీ రూపీస్ ఎందుకు అంటారు, హైదరాబాద్కైనా సెవెంటీనే, అది మినిమం ఛార్జీ మాట అది.
కొరియర్ వాళ్ళు సర్వీస్ కోసం ఇస్తారు కదండి అవి.
చూడండి మన పొల్లో కొంచెం కాంట్రాస్ట్లో వచ్చింది ఇది పొల్లో పాట అనేది.
ఓకే, ఫస్ట్ చూసిన మోడల్ కదా సార్ ఇది. వీటిలో
మోడల్ అది మేడం, డిజైన్ వేరు.
డిజైన్ మారింది. ఓకే,
ఇది కూడా మనకి శారీలో వచ్చే border, joint border కాదు అది.
joint border కాదు, శారీలో వచ్చే బార్డరేనండి. దీని పళ్ళు డిఫరెంట్ ఉంది.
ఈ కలర్స్ కూడా కాటన్లో ఇట్లాగా ఎవరికి ఉండవండి కలర్స్, ఇవి చాలా డిఫరెంట్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే, ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. Any sari nine hundred rupees only అండి. మీరు రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా చక్కగా విజిట్ చేయండి షాప్కి.
ఇది పొల్లో పాట ఇది.
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు అట్లా ఎవరైనా ఉన్నా కూడా. Okay, elephant and peacock combination.
ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ మేడం, ఇది
పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఉందో పీకాక్స్ తోటి.
శారీ మొత్తం.
ఓకే, బ్యూటిఫుల్ ఉన్నాయి.
ఇవాళ వీడియోలో ఇంతవరకు మేడం, మళ్ళీ నెక్స్ట్ మంచి ఐటెంతో మళ్ళీ కలుద్దాం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.